ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic dasari vignan గారు. నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఏంటంటే ఇప్పుడు yatra చాలా పెద్ద హిట్ అయింది. ఆ డైరెక్టర్ ఏంటంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి అంటే biopic లాగా తీశారు. అండ్ ఇప్పుడు yatra two అంటే ఇది yatra two అసలు ఎలా ఉంది, అసలు ఆ దర్శకుడు అనుకున్నది రీచ్ రీచ్ అయ్యారా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసి jagan గారి biopic అనుకోవాలా ఏంటి అసలు ఆ సినిమాలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడైతే మేము అందరం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. సో మీరు చెప్తే మేమందరం హ్యాపీగా ఉంటాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా గురించి చెప్పేది ఏంటంటే ఇది ఒక ఈవెంట్ బేస్డ్ biopic. బయోపిక్స్ వేరు, ఈవెంట్ బేస్డ్ బయోపిక్స్ వేరు.
ఓకే.
ఈవెంట్ బేస్డ్ బయోపిక్స్ అంటే జస్ట్ ఆ వ్యక్తి జీవితంలో జస్ట్ ఒక చిన్న సెగ్మెంట్ని ఎండ్ టు ఎండ్ కట్ చేసి దాన్ని మాత్రమే సినిమాగా మలుస్తారు, అంతే. సో అలా ఇంతకుముందు వచ్చినటువంటి yatra అది ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనందరికీ తెలుసు.
అవును.
దానికి కొనసాగింపుకు దాదాపు ఐదేళ్ల తర్వాత ఇప్పుడు ఈ సినిమా వచ్చింది. సో మహివి రాఘవ్ ఎలా తీశాడు, ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ఎందుకంటే యాత్రకి yatra టూకి మధ్యలో ఆయన సైతాన్ అని ఇంకేదో తీశాడు.
వెబ్ సిరీస్ తీశారు.
సో ఏంటి మహి ఇలా తయారయ్యాడు, మళ్ళీ యాత్రని ఏం చేయబోతున్నాడు అని చాలామంది ఆతృతగా ఎదురు చూసినప్పటికీ సినిమా మొత్తానికి విడుదలైంది. అసలు దీని ఎలా ఉండబోతుంది అనేది చెప్పుకునే ముందు చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, ఇలాగే వ్యూహం సినిమాని కూడా తీశారు, మరి దాన్ని ఎందుకు రిలీజ్కి ఇబ్బందులు పెట్టి దీన్ని భలే రిలీజ్ చేశారే అని చెప్పేసి అనిపిస్తుంది.
అవును.
ఇది కూడా ప్లస్ అవుతుంది ysrcpకి, ఇది కూడా ప్లస్. మరి అంత ఇది ఉన్న వాళ్ళు దాన్ని ఎందుకు రిలీజ్ చేయించుకోలేకపోయారు అని ఒకటి ఉండిపోయింది.
అవును.
సరే, దాని గురించి పక్కన పెట్టేద్దాం. ఇక ఈవెంట్ బేస్డ్ biopic ఏంటంటే ysr గారు జగన్ని ఎంపీగా నిలబెడతాను అని చెప్పేసి చెప్పడం కడప ఎంపీకి, అండ్ ఆ తర్వాత ఆయన రచ్చబండకి వెళ్తూ హెలికాప్టర్ కూలిపోయి చనిపోవడం, ఆ తర్వాత ప్రజా సంకల్ప yatra ఏదైతే చేశాడో jagan, ఆ ఓదార్పు yatra, ప్రజా సంకల్ప yatra, ఇవి జస్ట్ ఆ yatra బేస్డ్ మాత్రమే ఈ సినిమా.
అవును. అవును.
సో ఓన్లీ yatra బేస్డ్. ఇక దీంట్లో ఏముంది అని అనుకుంటే ఎక్కువ డైలాగ్స్. మహిరాఘవ ఏం దేని మీద దృష్టి పెట్టాడంటే ఇప్పుడు ఇక్కడ ఏం లేదు, జ తండ్రికి ఇచ్చిన మాట కోసం, అంటే తండ్రి జనాలకి ఏమేం కావాలి, వాళ్ళకి వాళ్ళ బాగోగులు చూసుకోవడం అండ్ వాళ్ళలో కలిసి వాళ్ళ మాటలు వినడం, ఇట్లాంటి సెగ్మెంట్ అంతే. జస్ట్ యాత్రలో ప్రతి సీన్ ఎమోషన్, ఎవరింటికి వెళ్ళినా వాళ్ళు ఏదో అందరి ఇళ్ళల్లో దేవుడి ఫోటోతో పాటు ఫోటో ఉండడం, అండ్ మళ్ళీ ఆయన వాళ్ళ గురించి ఎమోషనల్గా అడగడం, మధ్య మధ్యలో కొన్ని కొన్ని డైలాగ్స్ పేలుతా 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 వస్తాయి.
రాజశేఖర రెడ్డి గారి ఫోటో
కడపోడు జగనన్న అందుకని చెప్పేసి అంటే ఓడిపోతానని తెలిసినా సరే శత్రువులకు తల వంచడు, ఇట్లాంటి కొన్ని డైలాగ్స్. అండ్ నువ్వు ఒక బ్లైండ్ అయిన వచ్చి నువ్వు మా రాజన్న కొడుకువి, నువ్వు మా కోసం రావాలి, ఇట్లా చాలా ఉన్నాయి. ఒకటి రెండు అని చెప్పుకోలేము కానీ డైలాగ్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. అంటే scene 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 to scene next level next level. అరే yatra వెళ్తున్న కొద్దీ ఇంకేం వస్తాయో ఇంకేం వస్తాయో అనిపిస్తూ ఉంటుంది. బేసిక్ ఇట్లాంటి సినిమాలు ఏంటంటే ఒక టైప్ ఆఫ్ ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ మీద రన్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇది భక్తి సెంటి భక్తి సినిమా అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ సాయిబాబా సినిమా అనుకుందాం. ఆయన నడుస్తూ ఉంటే ఒక్కొక్కరు వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు, ఆయన తీర్చుకుంటూ తీర్చుకుంటూ వెళ్తూ ఉంటారు.
అవును. అవునవును.
లేదు మనం ఒక కమర్షియల్ సినిమా లైక్ చిరంజీవిదో లేకపోతే రజనీకాంత్దో ఏదన్నా సినిమా, లేదా కమల్ హాసన్ ఇండియనే అనుకో, రకరకాల మంది వాళ్ళ సమస్యలు ఈయన లంచాలు లంచాలు అన్నీ తీసుకుంటూ తీసుకుంటూ ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ ముగించుకుంటూ ముగించుకుంటూ ముందుకెళ్తాడు.
అవును.
సో ఇప్పుడు ఇది yatra కూడా ఇట్లాంటి అంటే ఈవెంట్ బేస్డ్ సినిమాలు ఇందాక నేను చెప్పినవి, ఇప్పుడు ఇది ఈవెంట్ బేస్డ్ biopic అనమాట. సో ఇదేంటంటే ఆయన జీవితంలో అక్కడి నుంచి ఇక్కడ వరకు కత్తిరించారు.
ఓకే.
వెళ్తున్న కొద్దీ ఆసక్తికరంగా ఉంటుంది. ఎలా అయితే మనకి మమ్ముట్టి సినిమా ఇప్పుడు నేను విన్నా నేనున్నా ఆ డైలాగ్ ఇందులోనూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎలాగైతే అది మనకి బాగా కనెక్ట్ అయిందో సేమ్ ఇంకా చెప్పాలంటే దానికి మించి ఇది కనెక్ట్ అవుతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
అంటే yatra two హిట్ అని అనుకోవచ్చా?
C cinema hit cinema flop అనేది ఈ రోజుల్లో ఎవరు చెప్పకూడదు, చెప్పలేరు. Why because చాలా బాగున్న సినిమాలకి డబ్బులు రాని సందర్భాలు ఉన్నాయి, అవునా? ఛీ ఇదొక సినిమానా అనుకున్న వాళ్ళు మాకు రెండు వందల కోట్లు వచ్చాయి, మూడు వందల కోట్లు వచ్చాయని చెప్పుకున్న దాఖలాలు ఉన్నాయి.
అవును.
సో హిట్ ఫ్లాప్ అనేది చెప్పలేం, కానీ సినిమా ఎలా ఉంది అని చెబితే ప్రేక్షకుడు కనెక్ట్ అవుతుంది అని మాట్లాడుకుంటే frame to frame pin to pin అది అలా లీనమైపోయేలా చేస్తుంది. అండ్ ఈవెన్ యాక్టర్స్ కూడా అలాగే పర్ఫామ్ చేశారు. అండ్ నెక్స్ట్ అంటే ఇంకా ఇది ఇది jagan ని కడప ఎంపీగా భారీ మెజారిటీతో గెలవడం, ఆయన ఎలాగైనా దించాలని చెప్పేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు
వాళ్ళ అంటే కుట్రలు అంటే ఆయన దింపేయాలి ఎలా?
ఆయన కుట్ర చేశాడో లేదో తర్వాత సంగతి, వీళ్ళ తరఫున సినిమా కాబట్టి వాళ్ళ కుట్ర చేసినట్టుగా చూపించారు. అది సరే ఏదో ఒక రకం. ఇప్పుడు ఆయన హీరో అనుకున్నారు వీళ్ళంటే ఖచ్చితంగా అవతల వాళ్ళందరూ విలన్సే కదా.
అవును.
ఇక సోనియా గాంధీ గారైనా విలనే, మిగతా వాళ్ళందరూ విలనే. ఇకపోతే కేతకి గురించి మాట్లాడాలి, మన భారతి గారి క్యారెక్టర్ ఏదో అచ్చుగుద్దినట్లు కొన్ని కొన్నిసార్లు మనము ఊత పదాలు ఉంటాయి, అచ్చుగుద్దినట్టు అంటారు.
ఆమెలానే ఉంది కదా.
అచ్చుగుద్దినట్టు అంటే ఇట్లా తీసి అలా ఇస్తే సేమ్ సేమ్ ఉంటాయని.
అవును.
అట్లాగే ఫేస్లు నిజంగా ఆ పో ఆ పదానికి ఈవిడ సరిపోయింది అనిపిస్తుంది, పర్ఫెక్ట్గా ఉంది. అండ్ నెక్స్ట్ అండ్ ఈవెన్ తన యాక్టింగ్ కూడా నెక్స్ట్ లెవెల్. అలాగే చంద్రబాబు నాయుడు క్యారెక్టర్లో మన మంజ్రేకర్ గారు, ఆయన ఇక చెప్పాల్సిన అవసరం లేదు, he's a very good actor.
ఓకే.
సో ఆయన ఆ పాత్రను కొంచెం రక్తి కట్టించారని చెప్పుకోవచ్చు. అంటే వ్యూహంలాగా యాజ్ it is ముఖాలు ముఖాలు తేలకపోయినా ఇంచుమించు పర్లా అలాగే ఉన్నాయి. ఈవెన్ jagan గారి క్యారెక్టర్లో ఆయన హావభావాలు పలికించడంలో జీవ సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. మమ్ముట్టి గారు కనబడేది కాసేపే అయినప్పటికీ కూడా అసలు ఈయన లేకపోతే ఈ సినిమా లేదేమో, అంటే ఇంపార్షియల్గా కంప్లీట్ అవుతుందేమో అన్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే.
అంత బాగా ఉంటుంది ఆయన ఎపిసోడ్. జస్ట్ అండ్ ఇంకోటి, ఎప్పుడైతే ఆ హెలికాప్టర్ క్రాష్ అవ్వడమో ఆ తర్వాత నుంచి ఇంట్రెస్ట్ పెడుతుంది, క్యూరియాసిటీ, కథ వేగంగా వెళ్తూ నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అయ్యో ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అని ఇట్లా లీనమైపోయి చూస్తూనే ఉంటాం. నిజంగా అప్పుడు జరిగిన సిచ్యువేషన్స్ అన్ని కళ్ళ కట్టినట్టు చూపించినట్టుగా ఉంటుంది. అండ్ ఇకపోతే టెక్నికల్ వాల్యూస్ గురించి మాట్లాడుకుంటే సాంగ్స్ బాగున్నాయి, బీజిఎం నెక్స్ట్ లెవెల్. అంటే ఇట్లాంటి సినిమాలని అసలు పెద్దగా కథే ఉండదు దీంట్లో, జస్ట్ ఒక సెగ్మెంట్.
అంటే ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో అప్పటి నుంచి ఈ yatra స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ yatra వరకే, అంటే ఆ తర్వాత తను సీఎం అయింది లేనిది మనకు చూపె చూపెడతారా సినిమాలో. సో అక్కడ వరకు కట్టే, ఇంకా తర్వాత ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లేదు.
ఇట్లాంటి సినిమాలు నిజంగా బీజిఎం పర్ఫెక్ట్గా ఉంటేనే ఎక్కడికో వెళ్తాయి. ఎలా అంటే మనం ఆ నలుగురు చెప్పుకోవచ్చు, చనిపోయినాక ఆయన జర్నీ ఈలోపు వీళ్ళని చూడాలనుకుంటాడు అంతే. ఆ ఎపిసోడ్స్ మాత్రమే మనకి ఉంటాయి కదా. అటు ఒక పక్క ఎమోషనల్, ఇంకో పక్క బీజిఎం కూడా మెయిన్ కీ రోల్ పోషిస్తుంది. సేమ్ అలాగే ఆటగదరా శివ అని ఒక సినిమా, అదేంటంటే ఉరిశిక్ష పడ్డ ఖైదీ తప్పించుకుంటే ఉరేసేవాడికే దొరుకుతాడు, చంపేవాడు చచ్చేవాడు కలిసి చేసే జర్నీ.
అవును అవును దొరుకుతాడు.
అంటే జస్ట్ చిన్న అంతవరకే సెగ్మెంట్. ఇట్లాంటివి event based pics, event based biopics ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు అంటే వాళ్ళు ఎంచుకునేది అంతవరకే, ఆ ఒక్క జర్నీలో జరిగే కథే వాళ్ళకి కావాలి. సో దాన్ని ఆసక్తికరంగా మలచాలి అంటే సంగీతం చాలా కీ రోల్ పోషించాలి. ఇది అంతకు మించి ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ అలాగే కెమెరా పనితనం కూడా చాలా బాగుంది, నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళని అడిగారు ఎందుకు త తమిళ వాళ్ళని తీసుకొచ్చారు అంటే, తెలుగు వాళ్ళని పెడితే బెదిరిస్తారు, వాళ్ళని చంపేస్తారు, ఇంకేదో చేస్తారు, ఎట్లా చేస్తున్నావు jagan అన్న పాత్ర నువ్వు అని ఏదో అంటారు, అందుకే వేరే వాళ్ళని తెచ్చి.
అవును.
అయినప్పటికీ వాళ్ళకు కూడా కొన్ని బెదిరింపు కాల్స్ వెళ్ళాయంట, ఆయనే చెప్పుకున్నాడు జీవ.
ఓకే.
సరే, ఇక అసలు విషయానికి వస్తే మొత్తం ఓవరాల్గా సినిమా ఫస్ట్ నుంచి టైటిల్స్ నుంచి ఎండ్ వరకు ఒక మనిషి వంద రూపాయలు నూట యాభై పెట్టి టికెట్ కొంటే ఇక్కడ కావాల్సిన, ఇవాళ రేపు చాలామంది ఏం చేస్తున్నారంటే సినిమాలో ఇది బాగుంది ఇది బాగుంది టిక్కులు చేస్తున్నారు. వాళ్ళు ఏదో ఎగ్జామ్ రాయడానికి థియేటర్కి వెళ్తున్నట్టుగా టిక్కులు టిక్కులు చేసుకుంటూ వస్తున్నారు, రౌండ్ అప్పులు చేసుకుంటూ. అసలు మనకు కావాల్సింది ఏంటి? మనం వెళ్ళి లోపల కూర్చున్నామా రెండున్నర గంటలు మనకి ఎంటర్టైన్ చేసిందా లేదా, అంతేగా. మనం వెళ్ళేదే ఎంటర్టైన్మెంట్ కోసం. మనం ఏదో ఈ దాని డిటెక్టివ్ లాగా వెళ్ళి దాంట్లో తప్పులు ఎతకడానికి అయితే వెళ్ళట్లా. సో అట్లా చూసుకుంటే ఒక వంద రూపాయలు నూట యాభై పెట్టిన మనిషికి ఫుల్ మీల్స్ అని చెప్పుకోవచ్చు. ఇంకా jagan ఫ్యాన్స్కి అయితే ఇక ఈ సినిమా ఇక్కడ పెట్టుకుంటారు నెత్తిన.
అంటే ఓవరాల్గా ఈ సినిమా ఇటు జీవాకి ఇటు jagan గారికి ప్లస్ అవుతుంది అంటారా?
అందరికీ ప్లేస్ అవుతుంది. మమ్ముట్టి గారికి బీభత్సమైన ప్లేస్. అసలు మమ్ముట్టి గారిలో రాజశేఖర్ని చూసుకున్నారు లాస్ట్ టైం యాత్రలోనే, ఇప్పుడు ఇంకా ఎమోషనల్.
అవునవును అవును.
అసలు ఆయన అట్లా ఒదిగిపోయారని చెప్పుకోవచ్చు ఆ క్యారెక్టర్లు. అదేంటో అసలు వెరైటీగా నిజంగా అందరూ బాగా చేశారు.
ఓవరాల్గా మీరు ఈ yatra టూకి ఇచ్చే రేటింగ్ ఎంత?
Yatra two సినిమాలో సి హింస, అశ్లీలత, అసభ్యత, బూతు డైలాగులు, చిన్నపిల్లలు చూడకూడనటువంటి అంశాలు, లేడీస్.